ఆ!
ఆ, అన్న బుక్స్ వచ్చాయి.
చెప్పండి. ఓకే. ఈరోజు వచ్చినాయా?
వచ్చి 3 రోజులైంది.
ఆ!
మొదటి భాగం చదివాను.
<chuckles> ఓకే.
ముందుగా మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you brother.
<chuckles> నేను చాలా సంతోషిస్తున్నాను దీన్ని బట్టి. మీ ఇది చదువుతుంటే దీని వెనక మీరు ఎంత ఎఫర్ట్ పడుంటారో అని అర్థమవుతుంది.
ఆ! <chuckles>
ఆ, చాలా ఇంపాక్ట్ ఉందండి ఇది చదువుతుంటే.
ఆ!
ముఖ్యంగా అసలు అంటే ఇవన్నీ మనకు తెలియవు. ఎంతసేపు వాళ్ళు ఈ ప్రశ్నిస్తున్న వాటికి మనం సమాధానం చెప్పలేక చాలాసార్లు ఇవి తెలియక,
హ్మ్.
కానీ చాలా వివరంగా రాశారండి ఇవన్నీ. నేను వాల్యూమ్ 1 మొదటి భాగం అంతా చదివాను.
హ్మ్. హ్మ్.
చాలా బాగుంది. బిగినింగ్ ఎండింగ్ అదిరిపోయింది.
<laughs> ఎండింగ్ గూడా అవును.
<laughs>
<chuckles>
ఎండింగ్ ఎందుకంటే ఆయన చాలా పవర్ఫుల్ మ్యాన్ కాబట్టి ఆయన చెప్పిన విషయాలు, అంబేద్కర్ గారు ముఖ్యంగా బ్రాహ్మణిజం అంతా ఈ హిందువుల్ని సపోర్ట్ చేయడానికే తప్ప మనకి దేనికి లేదు అని.
హ్మ్. అంబేద్కర్ గారు. హ్మ్.
ఆల్రెడీ ఒక వికెట్ పడగొట్టాను నిన్నే. <chuckles> విష్ణు ఇలాగా ఏంటది తులసి ఒక వృత్తాంతం రాశారు కదా, అది స్క్రీన్ షాట్ పెట్టి ఎప్పుడు నన్ను ఇలాగ వీళ్ళ లోతు గురించి వాటి గురించి అని మెసేజ్ పెడుతుంటాడు వాడు.
<laughs> అవునవును. ఆ! ఆ!
స్క్రీన్ షాట్ మీరు కింద రెఫరెన్స్ కూడా ఇచ్చారు దానికి, అన్నిటికీ ఇచ్చారు.
అవును. అవును. ఆ!
అది పెడితేనేమో ఆహా అలాగుందా అంటున్నాడు.
హ్మ్.
అలా ఉందిరా మీ గ్రంథంలో, మీకు తెలియదు ఆ సంగతి.
<laughs> ఆ! మీ ఫ్రెండా?
అంటే మా జూనియర్ స్కూల్లో వాడు ఆర్ఎస్ఎస్ అనమాట.
ఆహా! ఆహా! హుహు.
ఇలాగ ఎప్పుడు ఏవో పెడుతుంటాడు, ఎక్కడ ఎవరో కాపీ పేస్ట్ పోస్టులు నాకు చేస్తుంటాడు.
హ్మ్.
కానీ చదువుతుంటే బ్రదర్, ఇది ఎంత రోత అన్న సంగతి,
హ్మ్.
వాళ్ళ ధర్మమే వాళ్ళని నాశనం చేసిందండి. నాకు అర్థమైన ఒక సంగతి, వాళ్ళు అంటే ఎదగలేకపోవటానికి, అంటే వాళ్ళని కాదు, మనమే ఇంతకాలం ఎదగలేకపోవడానికి శూద్రులుగా మన మీద ముద్రేసి మన తల్లుల్ని మన అక్కల్ని రజస్వల కాకముందే పెళ్లి చేసేయాలి అని ఇలాంటి పనికిమాలిన మాటలు రాసి మన జాతినంతా నాశనం చేశారు ఈ మనువాదులు అన్న సంగతి ఒకటి తెలుస్తుంది నాకు.
అవునండి. అవునవును. హ్మ్. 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 అవునండి. వాస్తవం. మన జాతినే కాదండి. నిజంగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని జాతులను నాశనం చేశారు.
అవును.
అంటే ముఖ్యంగా స్త్రీలని. <clears throat> స్త్రీల సంగతి నేను చెప్పేది.
అవును. అవును. స్త్రీల్ని.
స్త్రీలు వాళ్ళు బ్రాహ్మణ వర్గం గాని, క్షత్రియ వర్గం గాని ఎవరైనా కావచ్చు. స్త్రీ జాతి మాత్రం చాలా సఫర్ అయిందండి. ఈ దుర్మార్గాల వల్ల, వీళ్ళు గ్రంథాల్లో రాసినటువంటి చండాలం వల్ల.
అవును. నాకు చాలా షాకింగ్ అనిపించింది. అంటే పెళ్లి చేసుకొని ఎంతో రాశారు మీరు, అన్ని సంవత్సరాల వరకు పిల్లలు లేకపోతే వాళ్ళని వదిలేయొచ్చు ఆ! అంటే ఇంకాడు
వాళ్ళేమన్నా అభ్యంతరం పెడితే వాళ్ళతో తాళ్ళతోటి కట్టి బంధించి మరీ పెళ్లి చేసుకోవచ్చంట రెండో పెళ్లి.
బంధించి మరి. అబ్బబ్బా! ఆ! నాకు తెలుసు, చాలా కొత్త విషయాలు తెలుసుకున్నాను.
హ్మ్.
ముఖ్యంగా ఈ మన కృష్ణుడు వాళ్ళ భార్యలు కూడా సతీ సహగమనం చేసుకున్నారా?
హ్మ్. అవును.
ఆ! అదే వాళ్ళకి మార్గదర్శకం అన్నమాట.
ఆ! అనుగమనం అంటారు దాన్ని.
ఆహా! ఆ!
తర్వాత ఈళ్ళు మన కృష్ణుడు తండ్రితో పాటు సతీ సహగమనం చేశారు. కృష్ణుడు తల్లి వాళ్ళంతా కలిసి కృష్ణుడు తండ్రితోటి సతీ సహగమనం చేశారు.
అవును. అబ్బా!
హ్మ్.
ఎంత దారుణమైన విషయాల్ని వీళ్ళు గ్రంథస్థం చేసి మన మన దేశంలో ఉన్న స్త్రీల్ని చంపేసుంటారు.
అవును.
అంటే తగలబెట్టారు.
తగలబెట్టేశారు. తగలబెట్టేశారు. నిలువునా తగలబెట్టారు బతికుండంగానే.
నిలువునా తగలబెట్టి. ఎందుకంటే మనకు 100 ఏళ్ల ముందు హిస్టరీయే ప్రాపర్‌గా రికార్డ్ అవ్వలేదు.
హ్మ్.
అది 1700 నుంచి ఆ పైన ఈ 17, 1800 సంవత్సరాల్లో ఎంతమంది తల్లులు ఇలా చచ్చిపోయారో.
హ్మ్.
తర్వాత ఇంకోటి చాలా బాధ కలిగించిన ఇదేంటంటే ఈ బసివిని వీటి గురించి రాశారు.
హ్మ్. హ్మ్.
జోగిని.
అవును.
అబ్బా! ఇది ఇది దేవదాసు వ్యవస్థ.
దేవదాసి వ్యవస్థ అసలు దానికి కారణం ఏంది? దాని కథ ఏంది? కమామిషేసింది మొత్తం అంతా వివరంగా ఇచ్చాం.
అవును. దాన్ని
ఎందుకంటే వీళ్ళు వక్రీకరిస్తున్నారు. అబ్బే! మా గ్రంథాలతో సంబంధం లేదండి అవన్నీ గూడా.
అవును.
అవి మధ్యలో పుట్టినటువంటి సాంఘిక దురాచారాలన్నీ అంటూ టీవీ మీడియాలో అదరగొడుతున్నారు వచ్చి కూర్చొని.
ఆ! అదరు అవును. అవును.
హ్మ్. తెలియక పాపం ఎవరు ఆ గ్రంథాలు చదివినోళ్ళు లేరు.
నిజమే అది. Yes brother.
ఆళ్ళేది చెబితే అదే నిజం అనుకుంటున్నారు అందరూ.
అవును. నాకు కూడా అసలు మొట్టమొదటిసారి ఇలాంటి విషయాలు తెలియడం.
హ్మ్.
అది ఎంత దారుణం అండి వీళ్ళు. అదేంటి ఆ వ్యవస్థలోకెళ్ళడానికి వాళ్ళు కలెక్టర్‌లకి అప్లికేషన్‌లు పెట్టుకున్నారా?
హ్మ్. చూడండి.
అబ్బబ్బా! యాహ్!
<chuckles> ఏవండీ వ్యభిచారం చేయడానికి అప్లికేషన్‌లు.
అప్లికేషన్‌లు పెట్టుకున్నారు.
ఎంత దుర్మార్గమో చూడండి అసల వాళ్ళు చేసిన పని.
ఆ! తర్వాత ఇంకొకటి మీరు
దానికి పురోహితులు మళ్ళీ.
ఆ!
దానికి కర్త, కర్మ, క్రియ అంతా పురోహితులు.
ఆ! అవును. అవును.
వాళ్ళ సమక్షంలోనే వాళ్ళేననమాట అంతా దగ్గరుండి చేసేది.
ఆ! అవును. తర్వాత మీరు చివర్లో అక్కడక్కడ వ్యాఖ్యానాలు రాశారు. <chuckles> అంటే అవి థాట్ ప్రొవోకింగ్ అన్నమాట.
హ్మ్. అవును. హ్మ్.
అక్కడతో ఆగి ఆళ్ళు ఆలోచించాలి.
హ్మ్.
నిజంగానా అసలు ఇలాంటి వాడిని మనం దేవుడిగా ఎలాగ అంగీకరిస్తాము?
హ్మ్.
అసలు స్టార్టింగ్ స్టార్టింగ్ అయితే శివుడితోటి మొదలైంది బాజా.
అవును. అవును.
<laughs> అంటే ఇంకా ఏ మాత్రం నైతిక ఇది లేదు.
హ్మ్.
అగ్నికి వీర్యం తాగించడం గాని, ఇటువంటి వాళ్ళని దేవుళ్ళుగా కొలిచే దేశంలో మనం ఉన్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ! సో, మొత్తానికైతే చాలా thanks అండి. మీరు చాలా ఎఫర్ట్ పడుంటారు. ఇంక నేను వాల్యూమ్ 2 చదవలేదు.
హ్మ్.
ఇదే నిన్నటి వరకు ఇది పూర్తి చేశాను ఈ బుక్. మళ్ళీ ఈరోజు ఉదయాన్న రెండోసారి ఆ రిఫరెన్స్‌లు కంఠస్థం చేస్తున్నాను. ఆ!
దాన్ని ఇప్పుడు ఫస్ట్ వాల్యూమ్‌ని మించి ఉంటది సెకండ్ వాల్యూమ్ చూడండి. మామూలుగా ఉండదు కథ.
అవునా?
అవునా?
శూద్రుల గురించి రాసినటువంటిదైతే అసలా అది దాదాపు 80 పేజీలు ఉంటదండి.
ఇంకా ఆహా! ఆ!
అది అన్నిట్లో వాళ్ళ గ్రంథాలు ప్రతి దాంట్లో కూడా అన్‌టచబిలిటీ, ఆళ్ళ దేవుళ్ళని సమర్థించడం అయన్నీ చూపించాను నేను.
హ్మ్.
వాళ్ళ ధర్మశాస్త్రాలు సమర్థించడం.
హ్మ్. హ్మ్.
అవన్నీ రిఫరెన్స్‌లు శ్లోకాలతో సహా ఇచ్చాను.
ఆ! ఆ!
అసలది ఇంతవరకు ఎవరు కూడా అటువంటి ప్రయత్నం చేయలేదనమాట. <chuckles> దేవుని మహాకృప వల్ల మనం చేయగలిగాం.
అవును. అవును. తర్వాత అవునండి. నేను నిజంగా ఈ బుక్కుని బట్టి దేవునికి వందనాలు.
హ్మ్.
ఇదేంటంటే చాలా సిస్టమాటిక్‌గా అరేంజ్ చేయబడింది ఈ బుక్.
హ్మ్. హ్మ్.
టాపిక్ వైస్
హ్మ్.
మన మధ్యలో ఇన్ని దురాగతాలు జరిగాయా? అంటే ఎవరు ఇలాంటి ప్రయత్నం చేయలేదు.
హ్మ్.
అంటే మామూలుగా మన క్రిస్టియన్ లిటరేచర్‌లో సిస్టమాటిక్ థియాలజీలో క్యారెక్టర్ స్టడీస్ ఆటిల మీద ప్రయోగాలు జరిగాయి గానీ, ఈ రకంగా ఎండగట్టే ప్రయోగం మాత్రం జరగలేదు ఎక్కడ.
హ్మ్. హ్మ్. అదే. అదే.
అది కూడా రిఫరెన్స్‌లు చూపిస్తూ.
హ్మ్.
హ్మ్.
ప్రతి దానికి కూడా శ్లోకం, ఇంత రిఫరెన్సు, ఇంత ఎవిడెన్స్ అనేది నాకు తెలిసి ఇన్ని టాపిక్స్ మీద ఇంత విపులంగా వచ్చిన గ్రంథాలు లేవండి ఇప్పటి వరకు గూడా.
హ్మ్. హ్మ్. రాలేదు. అందుకే నేను కూడా తొందరపడకుండా నిదానంగా one by one, one by one అలాగా చదువుకుంటూ.
హ్మ్.
ఇంకో విషయం ఏంటంటే ఏక బిగిన ఈ బుక్ చదివించింది.
హ్మ్. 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 హ్మ్.
మనం
ఎక్కడా గూడా బోర్ కొట్టేలా, బోర్ కొట్టలా.
బోర్ కొట్టలేదు.
<chuckles>
అంటే మళ్ళీ రేపు చదువుదాం. నేను ఏంటి తెగ చదివేస్తున్నావు అంటుంది మా ఆవిడ.
<laughs>
ఇదేంటి బైబిల్ బుక్ కొత్తది ఏంటి తెగ చదివేస్తున్నావు, పిల్లలు పడుకుంటూ పోయిన తర్వాత సాధారణంగా నేను పడుకుంటూ పోతాను.
ఆ! హ్మ్.
ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండి ఇది ఇంకా అలాగ పెన్ను పట్టుకుని హైలైట్ చేసుకుంటూ అలాగా చదువుకుంటూ కూర్చున్నారు.
హ్మ్.
ఈ బాల్య వివాహాలు భలేగా సీతకి ఎంత 6 8 ఏళ్ళ వయసులోనే, 6 సంవత్సరాల వయసులోనే పెళ్లి అయిపోయిందని.
హ్మ్. హ్మ్. 6 సంవత్సరాలు. 6 సంవత్సరాలు. హ్మ్.
అంటే వాళ్ళు అది బేస్ చూపించి మిగిలిన వాళ్ళందరినీ ఆ మూసలో మీరు ఎలాంటిరా అని ఒక దిశానిర్దేశం
హ్మ్. సీతే మన సీతే పెళ్లి చేసుకుంది 6 సంవత్సరాలు, మీరెందుకు ఎనకాడుతున్నారు మీ పిల్లకి పెళ్లి చేయటానికి చిన్నప్పుడే అని అన్నట్టుగా.
అదే.
హ్మ్.
అదే.
అలా జరిగినాయి బాల్య వివాహాలు.
తర్వాత ఇంకొక దగ్గర కూడా ఎక్కడో రాశారు మీరు. అంటే ఊరి పెద్దలు బుర్ర మీసాలలో దీన్ని మీరు దీన్ని ధిక్కరించేంత గొప్ప
హ్మ్. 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 ఆ దేవదాసి వ్యవస్థ. హ్మ్.
ఇంక దాంతో మామూలుగా బడుగు బలహీన వాళ్ళు ఏం మాట్లాడతారు ఇంకా.
హ్మ్. అవును. తర్వాత 5 chapters ladies మీద రాసిన 5 చాప్టర్స్ కూడా అసలవి ఆ వితంతువుల గురించి చదువుతుంటే నా కళ్ళెంట నీళ్ళొచ్చినాయండి అయి రాస్తున్నంత సేపు.
చాలా thanks. నిజం. నిజం. నాకెక్కడో ఒక పిక్చర్ కూడా మీరు చాలా ప్రాపర్ పిక్చర్ పెట్టారు. అది బాల్య వివాహాలకు సంబంధించి అనుకుంటా.
హ్మ్.
ఆ దేవదాసి ఆ పిల్లని చూస్తేనే మనకు బాధేస్తుంది.
హ్మ్.
ఆ ఫోటో చాలా తర్వాత ఇంకోటి అభినందించాల్సిన విషయం ఏంటంటే కవర్ పేజ్ అండి.
చాలా పెయిన్‌ఫుల్‌గా ఉంటదండి అది. హ్మ్. హ్మ్. హ్మ్.
కవర్ పేజ్ లోనే బుక్ లో ఉన్న సంగతులన్నీ కూడా అసలు బుక్ లో లోపల ఏముందన్న చాలా చక్కగా డిజైన్ చేశారు కవర్ పేజ్.
హ్మ్. అదే. అదే.
ఆ!
టైటిల్‌తో సహా మొత్తం చూడంగానే ఏంది ఇదని అర్థమైపోవాలి.
అర్థమైపోద్ది. అవును.
హ్మ్. <chuckles>
మా తమ్ముళ్ళు వాళ్ళు వచ్చి చూసారు.
ఆ!
ఆళ్ళు రెండో బుక్ చూసారు.
ఆ!
అదేంటి రాముడు మాంసం తిన్నాడా? అని నన్నడిగారు.
ఆ! ఆ!
అంటే వాళ్ళు ప్రభువుని నమ్ముకోలేదు ఆళ్ళు.
ఆ!
ఏమోరా ఇంకా బుక్ చదవలేదు. చదవాలి.
<laughs> ఆ! <chuckles>
ఆ! అంటే వాళ్ళు దేవుళ్ళు మాంసం తింటారా?
మాంసం తిన్నాడిది ఒక లెక్క, పంది మాంసం తిన్నాడు అది మామూలు.
ఆ! ఓరి!
పంది మాంసం తిన్నారు అది కదా <chuckles> హైలైటు.
నాకు బ్రహ్మాండమైన విందుందయితే రెండో బుక్ తోటి.
<chuckles> అవును. <chuckles> ఆ!
ఆ! చాలా thanks brother. చాలా thanks.
ఆ ప్రతి చాప్టర్‌లో గూడండి చివర్లో విజ్ఞులైనటువంటి హైందవ సహోదరులారా ఆలోచించండని వాళ్ళని ఆలోచింపజేయడానికి ఇది రాసాం బ్రదర్.
ఆ! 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 ఆలోచించండి.
వాస్తవంగా నిజం చెప్పాలంటే వాళ్ళని ఏదో బాధ పెట్టాలనో, వాళ్ళ గ్రంథాలను విమర్శించాలని గాదసల.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. మీ ముందు మాట అవును. అవును.
హ్మ్.
దానివల్ల మనకేం ప్రయోజనం కూడా లేదు.
ప్రయోజనం గూడా లేదు.
ఆ!
కేవలం ఇది ఇది క్రైస్తవుల కంటే హైందవుల కోసమే నేను రాశానండి ఇది ముఖ్యంగా.
అవునండి.
వాళ్ళు తెలుసుకోవాలండి. వాళ్ళకది తెలీదు పాపం. అమాయకంగా ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు అజ్ఞానంలో ఉన్నారు.
నిజమేనండి.
గ్రంథాల్లో ఏముందనేది వాళ్ళు చదువుకునే తెలుసుకునే అవకాశం గూడా ఇవ్వలేదు.
నిజం. మా మదర్ తను ప్రభువుని నమ్ముకోలేదు.
హ్మ్.
అసలు ఇవి వాళ్ళకి అంటే ఇది చూపించడానికే జుగుప్సగా ఉంది నాకు.
హ్మ్.
అట్‌లీస్ట్ అంటే ఇదిచ్చి ఆళ్ళు చదవమన్నా ఇంత దరిద్రమైన విషయాలు ఆళ్ళెలా చదువుతార్రా అని అనిపిస్తుంది నాకు.
అవునవును.
శివలింగం కథ మా అమ్మ ఇప్పటికి శివరాత్రి ఉపవాసాలు అవి చేస్తుంటారావిడ.
కరెక్ట్. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకి తెలీదు. ఆళ్ళమ్మేదో నేర్పించారు.
హ్మ్. అది.
దాంతో ఈ నవరాత్రులకి, ఈ కార్తీక పౌర్ణమికి ఈటికి ఏదో ఇంకా అలా చేసుకుంటూ ఎళ్ళిపోతుంటారు. అది మంచా కానీ నిష్ట ఉంటది.
హ్మ్. హ్మ్.
ఆ! కానీ వాళ్ళకి ఈ రోత తెలీదు. ఈళ్ళు దేవుళ్ళు కాదు అనే సంగతి వాళ్ళకి అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
ఆ! ఇవన్నీ వాళ్ళకి చేరితే నిజంగా ఆహా!
హ్మ్.
ఇటువంటోళ్ళని మనం అసలు మామూలుగా అలాంటోళ్ళని మనం స్నేహితులుగానే ఇష్టపడం.
హ్మ్.
ఆళ్ళతో ఎళ్ళడానికి మరి ఆళ్ళని ఎలాగా ఆరాధిస్తాం?
అవును.
ఆళ్ళని ఎలాగా పూజలు చేస్తాం?
హ్మ్.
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 తర్వాత ఈ తల్లి కొడుకులది గాని, తండ్రి కూతుర్లది గాని.
అదే తల్లి కొడుకుది చాలా సెంటిమెంట్‌గాను మన మనసంతా అది హృదయం అంతా భారం అయిపోద్ది అది చదివిన తర్వాత ఎండింగ్‌లో.
ఆ! నా ఆ! ఆ! ఒకరికొకరు తెలియకుండా సనాజ్ఞాతుడా?
ఆ! తెలియకుండా అలా చేయటం. ఆ!
ఆ!
సనజ్ఞాతుడు మహి.
ఆ! మహి ఆ! ఆ! నాకు కూడా కంఠస్థం అవుతున్నాయి ఇవి. అలాగా ఒకటి రెండు సార్లు.
<chuckles> అంటే ఈళ్ళు లోతు, లోతు కూతురు అంటూ అదే పనిగా పొద్దున్న లేసిన కాడ నుంచి అదే పని గదా!
ఆ! ఆ! అదే ఇప్పుడు. ఆ!
మరి అలాంటి స్టోరీలు వీళ్ళ గ్రంథాల్లో ఉన్నాయిగా. మరి అది ఇది ఇంకా తల్లి కొడుకులది ఉంది గదా!
ఆ!
మరి దీనికేం సమాధానం జెప్తారు మీరు?
ఇది తెలీదు. ఆళ్ళకి. అంటే ఎవరికి నేను కూడా ఎప్పుడు వినలే.
ఆ!
ఫస్ట్ టైమ్ ఈ బుక్‌లోనే చూసాను నేను ఆ సంగతి.
ఒక వేలు అవతల వైపు వేలెత్తి చూపిస్తున్నావంటే నువ్వు 4 వేళ్ళు నీ వైపు చూపిస్తున్నాయి చూడరా బాబు అని చెప్పటానికని ఇలాంటి కొన్ని రాశాను వాటిల్లో.
ఆ! చూపిస్తా. నిజమే తెలియాలి. మనకు తెలియకపోతే మనం మనం మాట్లాడలేము.
హ్మ్. మతోన్మాదులకి. హ్మ్.
ఆహ్,
మతోన్మాదులకి బుద్ధి రావటానికే నేను అలాంటివి కొన్ని మెన్షన్ చేశాను స్టోరీ.
చేరుంటది. నాకు తెలిసి ఈళ్ళు సీక్రెట్‌గా కూడా ఆ!
ఎళ్ళిపోయినాయి. ఎళ్ళిపోయినాయి. కాతే ఈళ్ళేందంటే ఈళ్ళు మింగలేక, కక్కలేక ఉండారు.
ఆ! అవును.
ఇప్పుడు బయటపడి మాట్లాడితే ఇది ఏడ పబ్లిసిటీ అయిపోయి మళ్ళీ జనాల్లోకెళ్ళిపోద్దో.
ఇప్పుడు కరుణాకర్ హ్మ్. హ్మ్.
మాట్లాడకపోతేనేమో ఇది ఎట్టాగా అని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు పిసుక్కొని సత్తన్నారు మతోన్మాదులు.
అవునవును. ఇంక ఏం మాట్లాడతాడండి ఇప్పుడు
ఇప్పుడు తేలుగుట్టిన దొంగల్లాలున్నారు. ఇప్పుడు దొంగోడొకడు రేత్రి పూట దొంగతనానికి పోయాడంట ఒక ఇంటికి.
అంతే అంతే. ఆ! ఆ!
ఎళ్తే రేత్రి పూట ఆడికి ఆ ఇంట్లో తేలు కుట్టింది.
ఆ! అరవలేడు.
ఇప్పుడు అరిత్తేనేమో వాళ్ళు పైకి లేసి కొడతారు.
కొడతారు. అలాగని నొప్పికి ఆపుకోలేడు.
మేలుకొని మేలుకొని లేచొచ్చి కొడతారు ఈడిని సంపుతారు.
అవును.
అలాగని మెదలకుండా ఉందంటే లోపలే నొప్పి పుడుతుంది పాపం అరవలేకపోతున్నాడు.
నొప్పి పుడతది. ఆ! ఇప్పుడు ఈ తనజ్ఞాతుడి కథ మీద కరుణాకర్ ఏం మాట్లాడతాడు?
మొత్తం ఎవడైనా ఏం మాట్లాడతాడండి?
హ్మ్.
ఏం మాట్లాడతారు?
ఏం లేదు.
ఆ!
ఉత్తినే నేను ఆ కరుణాకర్ వీడియోలకు కూడా సాధారణంగా ఎప్పుడు కామెంట్స్ పెట్టను.
హ్మ్.
ఎప్పుడో గాని. ఆయనకి తెలిసిందల్లా ఎటకారమే.
హ్మ్.
ఎటకారం తప్ప మరింకేమీ లేదు.
అవును.
పోనీ నిజంగా అతను విమర్శ చేసాడనుకోండి.
హ్మ్.
నిజంగా విమర్శ చేస్తే అతన్ని అభినందించాలి.
అవును.
సద్విమర్శ అంటే అతనికి అలాగ అర్థం చేసుకున్నాడు. దాన్ని ఏదైనా ఎక్స్‌ప్లెయిన్ చేయొచ్చు గాని, ఊరకే బురద జల్లటానికి ఏదో ఎటకారపు 2, 3 సామెతలు మరెక్కడ చదువుతాడో, ఈ 2, 3 సామెతలతో ఇంకా
హ్మ్. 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 ఎటకారాలతో ఉపయోగం లేదండి. కాదా కాసేపేదో సరదాగా మాట్లాడుకొని నవ్వుకోవడానికి ఉంటాయి తప్ప, ఒక మనిషి హృదయాన్ని మార్చగలవా?
ఆ! అంతే. ఈళ్ళు పొలోమని
ఒక మనిషి హృదయాన్ని ఆలోచింపజేయగలుగుతాయా? ఆ!
వాళ్ళకి అంతే సార్. వాళ్ళ పబ్బం గడవాలి. ఓ నాలుగు డబ్బులు రావాలి. అదే వాళ్ళ ఎయిమ్.
హ్మ్. ఆళ్ళ బతుకుదెరువు అంతే. బ్రతుకుదెరువు.
ధర్మమా? గాడిద గుడ్డా? వాళ్ళు దానికోసం ఏం పని చేస్తారా?
ఏం లేదు.
ఏం లేదు.
అంతే.
ఊరకే
ధర్మం అనేది ఎక్కడుందండి? అంతా అధర్మమే కదా! ఇప్పుడు ఆ గ్రంథంలో మీరు చదివితే అర్థమై ఉండాలి.
ఆ!
అంతా దారుణమైనటువంటి దుర్మార్గం, అధర్మం అది. ధర్మం ఎక్కడా లేదు.
అవును.
భూతద్దం వేసి వెతికినా దొరకదు వాళ్ళ నమ్మకాల ధర్మం.
ఏం లేదు. ఏం లేదు.
హ్మ్. పేరుకి ధర్మం అంటారంతే.
ఓన్లీ ఆ పొట్ట నింపుకోవడానికి చేసే ప్రయత్నాలు అవన్నీను.
హ్మ్. అంతా అధర్మం తప్పితే ధర్మం ఎక్కడా ఉండదు.
ఆ! ఇప్పుడు ఆడికి దమ్ముంటే దీని మీద చర్చ పెట్టాలి. ఈ ఈ మ్యాటర్స్ మీద అన్ని వాడు చర్చ పెట్టాలి.
<laughs> అవును.
మీరన్నట్టు తేలుకుట్టిన దొంగలాగా ఉండడానికి తప్ప మరి ఇంకేం చేయలేడు.
హ్మ్. <chuckles> అవును. <chuckles>
హ్మ్.
ఆ!
సరే. సరే బ్రదర్. చాలా thanks అండి. నేను ఆ Second volume కూడా చదువుతాను.
Thank you. ఆ! చదివి నాకు ఫోను చేయండి.
అలాగే. అలాగే. ఆ!
Thank you brother. ప్రార్థన చేయండి. ఇంకా మనం చేయాల్సిన పని చాలా ఉంది. దేవుని మహాకృప వలన.
అవునండి. అవును. అవునండి.
ఆ!
అవును.
Thank you brother.
తప్పకుండా. Thank you అండి.
ఆ! Thank you.
Thank